తిరుమల లడ్డూ వివాదం చర్చనీయాంశమైంది. ఈ విషయంపై టీటీడీ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు స్పందించారు. తిరుమలలో ప్రసాదాల నాణ్యతపై గతంలో ఎన్నోసార్లు టీటీడీ చైర్మన్, ఈవో దృష్టికి తీసుకెళ్లినా లాభం లేకపోయిందని తెలిపారు. శ్రీవారి ప్రసాదాల నాణ్యతపై ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లానని రమణ దీక్షితులు పేర్కొన్నారు. కానీ తనది ఒంటరి పోరాటం అయిపోయిందని వాపోయారు.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. తిరుమల మహాక్షేత్రంలో ఈ రెండు మూడు రోజులుగా వస్తున్న వార్తలను విన్నప్పుడు చాలా బాధ కలిగింది. వైఖానస ఆగమోక్తంగా వేల సంవత్సరాలుగా ఆరాధన జరుగుతున్న శ్రీవారి దేవాలయంలో ఇటువంటి విషయం జరగడం, అది బయట రావడం, ఇది అశేషమైన శ్రీవారి భక్తులందరికీ కూడా చాలా మనోవేదన కలిగించే విషయం. ఒక అర్చకుడిగా, స్వామివారి భక్తుడిగా నేను కూడా ఈ మూడు రోజులు చాలా బాధ అనుభవించాను. ఈ ఐదు సంవత్సరాలుగా ఒక ప్రధాన అర్చకుడిగా, వంశపారంపర్య ప్రధాన అర్చకుడిగా, ఆగమ సలహాదారుగా మా పెద్దలు చూపిన ద్రోవలో నేను నడుస్తూ స్వామివారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆరాధనలు జరగడంలో నేను చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి, ఏదైనా అపచారం జరిగినప్పుడు అది అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి దానిని సరిచేయడానికి వాళ్లకు సరైన సలహాలు ఇచ్చి స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేశాను. మనకు అన్నం పెట్టే దేవుడికి మనం శుచిగా, శుభ్రంగా, తాజాగా ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నివేదన చేయడం అనేది మనం భక్తులు ఎన్నో జన్మల్లో చేసుకున్న మహాపుణ్యం. కానీ అందులోనే కల్తీలు జరగడం, స్వామివారికి సరైన వేళల్లో సరైన పరిమాణాల్లో స్వామివారికి నైవేద్యం కాకపోవడం అనేది చాలా విచారకరమైన విషయం. అందులోనూ ఆగమశాస్త్ర ప్రకారంగా ఆవుకు ఆగమ కార్యక్రమాల్లో ఎంతో విలువైన స్థానం ఉంది. గోక్షీరం కానీ ఆవు పాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. సుప్రభాతంలో ఏకాంత సేవలో నివేదన జరుగుతుంది. ఆవు పెరుగుతో స్వామివారికి దధ్యోదనం మొదలైన త ప్రసాదాలు తయారు చేసి నా నైవేద్యం పెడతాము. ఉత్సవాల అభిషేకాల్లో గోదధి వాడతాము. గోఘృతం అనేది స్వామివారికి నైవేద్యాల్లో, అన్నప్రసాదాల్లో, పణ్యారాలనే లడ్డు, వడ మొదలైన ప్రసాదాల్లో వాడతాము. అలాగే గోమూత్రం కానీ, గోమయం కానీ, యాగశాలను కానీ, ఆలయాన్ని కానీ శుద్ధి చేయడానికి వాడతాము. అటువంటి పవిత్రమైన గోవు యొక్క ఘృతాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి, మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఎటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు, సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్ళాం. కానీ లాభం లేకపోయింది. దీనికి మరొక కారణం, నాది ఒంటరి పోరాటం అయిపోయింది. నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరూ కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు. ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు. కాబట్టి ఇది ఈ ఐదేళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది. ఒక సైంటిస్ట్గా ఈ నెయ్యి యొక్క పరీక్షల యొక్క ఫలితాలు కూడా నేను చూశాను, ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను. ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు, అనిమల్ ఫ్యాటు, జంతువుల యొక్క కొవ్వు పదార్థం, స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్టును చూశాను. పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీల్లేదు. అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది.
ఇప్పటి ప్రభుత్వం పదవికి రాగానే తిరుమలను ప్రక్షాళన చేస్తామని తిరుమలలోనే ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు. దానికి తగినట్లు ఎన్నో చర్యలు తీసుకున్నారు కూడా. ఇది అనుకోకుండా బయటపడిన విషయం. దీనికి కూడా పరిహారంగా కర్ణాటక డైరీ నుంచి నందిని మార్క్ నెయ్యిని, శుద్ధమైన ఆవు నెయ్యిని మళ్ళీ కొని స్వామివారికి ప్రసాదాలు తయారు చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలా హర్షణీయమైన విషయం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి విన్నపం, స్వామివారి మీద విశేషమైన భక్తి ఉన్నవారికి ఆగమ శాస్త్రం మీద, మన సాంప్రదాయాల మీద గౌరవం ఉన్నవారికి తిరుమలలో సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను. ఆచార పరమో ధర్మ ధర్మస్య ప్రభు ప్రభు అచ్యుత అని గీతలో కృష్ణ పరమాత్మ సెలవిచ్చారు. వైఖానసాగమోక్తంగా జరిగే దేవాలయాలు ఎన్ని ఉన్నా కూడా ప్రతి దేవాలయానికి కొన్ని నిర్దిష్టమైన ఆచార వ్యవహారాలు ఉంటాయి. అటువంటి ఆచారాలు కాపాడడమే పరమధర్మం అనేది గీత ఉపదేశం. మన శ్రీవారి దేవాలయంలో అటువంటి విశేషమైన ఆచారాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఆచారాలన్నింటినీ కూడా మనం మన పెద్దలు ఎలా మనకు కాపాడి ఇచ్చారో అదేవిధంగా కాపాడి ముందు తరాల వాళ్ళకు మనం అందజేయాలి. ఈ నెయ్యి కల్తీ మీద సరైన విచారణ జరిపించాలి, చర్యలు తీసుకోవాలి. ఇటువంటి విషయాలు నేను అధికారుల దృష్టికి, చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళడం వల్ల నాకు వారి వాళ్ళ వద్ద చెడ్డ పేరు వచ్చింది. అందువల్ల నన్ను చాలా హింసలు పెట్టారు. ఎన్నో చట్టవిరోధమైన ఎన్నో కేసులు నా మీద బనాయించి నన్ను కోర్టుల చుట్టూ తిప్పారు, ఇప్పుడు తిప్పుతున్నారు. వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు గమనించి సరిచేయవలసిందిగా కోరుతున్నాను.
ఇంకేమన్నా కావాలి?
స్వామి, ఇప్పుడు గత ఈవోగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం తిరుమలలో అపచారం జరిగింది. ఏదైతే ఆ నెయ్యి ట్యాంకర్లు కానీ పోటు మొత్తం శుభ్రం చేసి ప్ర సంప్రోక్షణ చేసి తర్వాత ప్రసాదాలు తయారు చేయాలన్నారు. మీరు ఆగముక్తంగా దాన్ని చేయాలని చెప్తారు.
వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా తిరుమలలో అపచారాలు జరిగితే వాటికి ఎన్నో విధాలైన శుద్ధీకరణ కార్యక్రమాలు చెప్పబడి ఉంది. లఘు సంప్రోక్షణాలను కానీ, జల సంప్రోక్షణాలను కానీ, పూర్తిగా పుణ్యావాచనం మాత్రం చేయడం కానీ, లేక మహాసంప్రోక్షణలు చేయడం కానీ, ఆయా అపచారాల యొక్క పరిమితిని బట్టి, ఆయా అపచారాల యొక్క లక్షణాలని బట్టి దాన్ని ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది. దీనికి మనం ఆగమశాస్త్ర నిపుణుల వద్ద అభిప్రాయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న ఆగమ సలహాదారుల కమిటీ అనేది పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులతో కూర్చబడింది కాబట్టి వారికి ఒక స్వతంత్రమైన అభిప్రాయం ఇచ్చే ధైర్యం లేదు. కాబట్టి దీన్ని బయటి రాష్ట్రాల నుంచి కానీ, మన రాష్ట్రంలోని వివిధ దేవాలయాల నుంచి కానీ వైఖానస ఆగమ శాస్త్రంలో సరైన అనుభవం, విద్య ఉన్న వారి చేత మనం వారితో సంప్రదించి మనం దీనికి శుద్ధీకరణ చర్యలు చేపట్టవలసి అవసరం ఎంతైనా ఉంది.
స్వామి, ఇది నెయ్యి టెస్ట్కి పంపించింది జూలై పదిహేడు. జూలైలో వచ్చిన నెయ్యిని టెస్ట్కి పంపించారు. అప్పటికి ప్రభుత్వం కూడా మారిపోయింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఉంది. అప్పుడు వచ్చిన నెయ్యిని టెస్ట్కి పంపించారు. దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
అది నాకు ఆ వివరాలన్నీ తెలీదు. నేను చూసిన ల్యాబ్ రిపోర్ట్ దాని మీద వచ్చిన వచ్చిన వార్తల మీద నేను వచ్చిన వార్తల మీద నేను స్పందిస్తున్నాను.
మీకు పంపించిన ల్యాబ్ రిపోర్టు టీటీడీ వాళ్ళు తీసుకున్నారా లేకపోతే బయట నుంచి వచ్చిందా? అంటే దాంట్లో వచ్చిన రెఫరెన్స్ నెంబర్లు కూడా రెండు రకాలుగా ఉన్నాయి, రెండింటి కూడా పోలిక లేదనేసి చెప్తున్నారు.
కానీ
దీని ఏమైనా మీరు గుర్తించారా? టీటీడీ అఫీషియల్తో ఏమైనా మాట్లాడారు?
ఎవరు ఏ ప్రభుత్వం అయినా కానీ, ఏ అధికారి అయినా కానీ స్వామివారికి ఆగమోక్తంగా జరగవలసిన కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు, అలంకారాలు, ఆరగింపులు ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా జరిపే వరకు ఎటువంటి విమర్శలు ఉండవు, భక్తులకు ఎటువంటి బాధ ఉండదు. కాబట్టి ఎవరు వచ్చినా కూడా స్వామివారు మనకందరికీ అధికారి అని, స్వామివారిని తృప్తిపరచడం వల్ల మనమందరం క్షేమంగా ఉంటామనే ఒక నమ్మకంతో, మన సనాతన ధర్మం మీద ఉన్న నమ్మకంతో మనం నడుచుకుంటే అందరూ క్షేమంగా ఉంటాము. ఇందులో ప్రభుత్వము, ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం అనేదో, లేకపోతే దీనివల్ల ఎవరు లాభపడతారు ఎవరు నష్టపడతారు అనేది విషయం కాదు. ఇది లౌకికమైన విషయం కాదు, ఇది దైవికమైన విషయం, ఆగమ శాస్త్ర సంబంధమైన విషయం. కాబట్టి ఆ సంబంధంగానే నేను కూడా ఈ విషయంలో నేను మాట్లాడుతున్నాను.
స్వామి, గతంలో మీరు స్వామివారికి నివేదనలు సరిగ్గా చేయటం లేదని చెప్పి ఆరోపించారు. ప్లస్ గత ఐదేళ్ళలో కూడా అధికారులకి పాలక మండలి దృష్టికి కూడా తీసుకెళ్లాను, అయినా ఇలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారాక స్వామివారికి నివేదనలు సక్రమంగా జరుగుతున్నాయని అనుకుంటున్నాను.
నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది. అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది. నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు. కాబట్టి ఇప్పుడు ఎలా జరుగుతున్నది అనేది ఇప్పుడున్న ప్రధాన అర్చకులు, ఆగమ సలహాదారులు వాళ్ళు చూసుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ యొక్క కైంకర్యాలు అవి.
గతంలో మీ అభ్యంతరాలు ఎవరు పట్టించుకోలేదు స్వామి?
ఎన్నోసార్లు ఇది దృష్టికి తీసుకువచ్చాను, ఈవో గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి, కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది. దాన్ని చూసి బాధపడతాం బాధపడడం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోయాను. దీనివల్ల నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అయినా పర్వాలేదు, మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను. మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు. నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు.
స్వామి, గతంలో శ్రీవారి ఆలయం పైన విమానం పోతే రాష్ట్రానికి దేశానికి అపచారం అని చెప్పి మీరు చెప్పారు, పాలకులకు కూడా ఇబ్బంది అన్నారు.
లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసింది అనే ఆరోపణల పైన మీరు ఏమంటారు?
ఇప్పుడు శ్రీవారి ఆలయంపై విమానాలు వెళ్ళడం నిత్యకృత్యంగా మారిపోయింది. దీనివల్ల కూడా రాష్ట్రంలో ఇప్పుడు విజయవాడలో జరిగిన విపత్తు కావచ్చు, ఇలాంటివన్నీ సంభవిస్తుంది అనుకుంటారు.
ఇది నా పరిధిలో ఏదైనా అపచారం జరిగినప్పుడు దాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం ఒక్కటే ఒక అర్చకుడిగా, ఒక భక్తుడిగా నా కర్తవ్యం అది. దాని మీద చర్యలు తీసుకోవాల్సింది దానికి సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ వారి యొక్క కర్తవ్యాలు అవి. దాని గురించి నేనేమి చెప్పలేను.
స్వామి, ఇప్పుడు మీరు అధికారుల దృష్టికి
గతంలో మీరు పోర్టులో కూడా తవ్వకాలు జరిగాయని కూడా చెప్పారు సార్. దాని మీద ఏమన్నా ఇప్పుడు పోర్టులో సమాచారం లేకుండానే తవ్వకాలు జరిగాయనేసి గతంలో కూడా మీరు చెప్పారు. పింక్ డైమండ్ కూడా ఒకటి కనిపించలేదని చెప్పారు. వీటికి సంబంధించి ఇప్పటి వరకు మీరు దాని మీద ఏమన్నా?
సో మీరేమన్నా సీఎంను కలుస్తారా?
స్వామి, ఇప్పుడు మీరు కైంకర్యాల్లో ఆ, లోపాలు జరిగినాయి అంటున్నారు కదా, ఎటువంటి కైంకర్యాల్లో ఏ ఏ లోపాలు జరిగినాయి స్వామి? అప్పుడు
చెప్పాను కదా, ఇదే ప్రసాదాల్లో కల్తీ జరగడం అనేది ఒకటి. అది ప్రసాదాలు తిన్నప్పుడు కానీ ప్రసాదాలు చూసినప్పుడు కానీ అది ప్రతి భక్తుడికి అర్థమైపోతుంది. ఇందులో ఇందులో ముందు ఉన్న సువాసన లేదు, రుచి లేదు, పవిత్రత లేదనేది. అలాగే అన్నప్రసాదాల్లో కూడా ఈ కల్తీ నెయ్యి వాడి పొంగలు, చక్కెర పొంగలి, సీర మొదలైన వాటిలో కూడా ఇది కలిపి ఉన్నారు. ఇది స్వామివారికి మా చేతులతోనే నైవేద్యం చేయవలసిన దురదృష్టం కూడా మాకు ఏర్పడింది. అది కాకుండా నైవేద్యాలు జరగడానికి స్వామివారికి ఏ ఏ వేళల్లో నైవేద్యాలు చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది. దాని ప్రకారం కూడా ఒక్కొక్కసారి జరగడం లేదు. నైవేద్యం చేయవలసిన సమయాన్ని కూడా కుంచించి పది నిమిషాల్లో అయిపోవాలి, పదహైదు నిమిషాల్లో అయిపోవాలి అనేది అర్చకుల మీద ఒక ప్రెషర్ పెట్టడం, త్వరగా ముగించమని చెప్పి వాళ్ళని తరమడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్వామివారికి జరిగే అపచారాల కిందకే వస్తాయి.
సే సేవల్లో ఏమన్నా లోపాలు గుర్తించారా స్వామి? సేవలు స్వామివారు చేసేటువంటి సేవల్లో
సేవల్లో నేనున్నంత వరకు ఎటువంటి లోపాలు లేకుండానే చూసుకున్నాను. ఎదురు ఏదైనా అపచారాలు ఉంటే నేను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాను. ఇప్పుడు ఎలా జరుగుతుందో నాకు తెలియదు.
అంటే నాణ్యతలోనైనా స్వామి, పరిమాణాల్లో కూడా ఏమైనా తేడా గుర్తించారా మీరు?
పరిమాణాల్లో కూడా మనం కోవిడ్ వచ్చినప్పుడు దాన్ని సగానికి సగం తగ్గించాము, వినియోగం తక్కువ, భక్తులు లేరని చెప్పి. అది అది కూడా ఒక తప్పే. అప్పుడు కూడా నేను అబ్జెక్ట్ చేశాను. స్వామివారికి ఎంత పరిమాణంలో ప్రసాదాలు తయా తయారు చేసి నైవేద్యం పెట్టాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది. స్వామివారి యొక్క పరిమాణాన్ని బట్టి, దేవాలయం యొక్క పరిమాణాన్ని బట్టి ఇంత ప్రసాదం స్వామివారికి నైవేద్యం చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది. దాన్ని దిట్టం అంటారు. ఆ దిట్టం ప్రకారమే చేయాలి. దానికన్నా ఎక్కువ చేయడానికి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ చేయవలసిన దానికన్నా తక్కువ చేస్తే మట్టుకు అది అపచారం అవుతుంది.
స్వామి
అది మొన్నటి వరకు కూడా అలాగే జరుగుతూ వచ్చింది. దాన్ని దాన్ని చాలాసార్లు నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. ఈవో గారు దాని మీద స్పందించలేదు. అది అలాగే జరుగుతూనే ఉండింది. ఇప్పుడు ప్రభుత్వం స్పందించి స్వామివారికి ప్రసాదాలు అనేకంగా తయారు చేసి, నాకు తెలిసినంత వరకు మేము కైంకర్యం చేసేటప్పుడు గరుడ సేవ నాడు బంగారు వాకిలి వరకు సుమారుగా ఒక వంద గంగాళాలు ప్రసాదం నైవేద్యం పెట్టేవాళ్ళం. కాబట్టి దానికి హై అప్పర్ లిమిట్ అనేది లేదు. ఇంతకన్నా ఎక్కువ చేయకూడదు అనేది ఎప్పుడు లేదు. కానీ తక్కువ చేయడం మట్టుకు అపచారం అవుతుంది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అది స్వా దిట్టం ప్రకారం స్వామివారికి ఏ ఏ వేళల్లో ఎంత ప్రసాదం నైవేద్యం చేయాలనేది దాన్ని తయారు చేసి శుచిగా, శుభ్రంగా, తాజాగా తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెడితే స్వామి ఎప్పుడు ప్రసన్న ప్రసన్నులు అవుతారో అప్పుడు భక్తులకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. రాష్ట్రము, దేశం సుభిక్షంగా ఉంటుంది. ఎట్లాగైతే సూర్యుడు తన కిరణాలతో నీటిని ఆవిరిగా తీసుకొని ఒక వర్షంగా మనకి ఇస్తాడో, అలాగే మనం నైవేద్యం పెట్టే ప్రసాదాల నుంచి సారాన్ని భగవంతుడు గ్రహించి మనకు అనుగ్రహంగా వరాలుగా స్వా ఇస్తారని చెప్పేది ఆగమశాస్త్రంలో చెప్పబడిన సమాచారం అది. కాబట్టి మనం పూర్తి నమ్మకంతో భగవంతుడు అక్కడ వేంచేసి ఉన్నారు, ఆయనకు మనం భక్తితో నైవేద్యం పెడుతున్నాము, ఇది మన అదృష్టమని తలుచుకుంటూ స్వామివారికి మనం నైవేద్యం పెట్టినప్పుడు స్వామివారు తప్పకుండా స్వీకరిస్తారు. స్వామివారు ఎప్పుడు ప్రసన్నమవుతారో మనకందరికీ కూడా మంచి జరుగుతుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఇటువంటి అవాంతరాలు, అతివృష్టి, అనావృష్టి, కరువు, కాటకాలు, యుద్ధ భయం, చోర భయం, రోగ భయం ఇవన్నీ లేకుండా దేశం క్షేమంగా ఉంటుంది.
అంటే పదార్థాల్లో కూడా ఏమైనా తగ్గినాయా మేడం స్వామి?
చట్టంలో ఏమైనా మార్పు చేశారా స్వామి?
స్వామివారికి సమర్పించే నైవేద్యాలు కైంకర్యాల సమయంలో
రకాలు
అదే దిట్టం తగ్గించారు.
దిట్టమే కాకోకుండా పరిమాణమే కాకుండా
స్వామి అంటే ఒక పది రకాలు
సంఖ్య అన్నప్రసాదాల్లో ఆర్గానిక్ ఆర్గానిక్
సంఖ్య కూడా ప్రసాదాల సంఖ్య కూడా.
తగ్గించడం కానీ
ఫుడ్ సంబంధించి వచ్చింది స్వామి, ఆర్గానిక్ ప్రసాదాలు అని చెప్పి పెట్టారు.
ఆర్గానిక్ ఫుడ్ అనేది, తర్వాత మిల్లెట్స్, తృణధాన్యాలు స్వామివారికి నైవేద్యం పెట్టాలనేది కూడా ఐదు సంవత్సరాల ముందు మొదట నా దగ్గరికే వచ్చింది ఆ ఇష్యూ.
అంటే ఒక పది రకాలు అంతే కదా సార్, అవుట్లో
అతను తయారు చేసే, అతను పండించే అతనే నా దగ్గరికి వచ్చాడు, ఇవి స్వామివారికి నైవేద్యం పెట్టాలంటే నేను చెప్పాను, అయ్యా వందల సంవత్సరాలుగా వస్తున్న ఆచారాన్ని మార్చడానికి వీలు లేదు, అందులో స్వామివారికి బెస్ట్ ఆఫ్ the best, ఉత్తమోత్తమమైనది అది బియ్యం కానీ, నెయ్యి కానీ, బెల్లం కానీ, జీడిపప్పులు కానీ, బాదం పప్పులు కానీ ఏవైనా సరే మనం ఉత్తమోత్తమమైనవి తయారు చేసి స్వామివారికి నైవేద్యం చేయాలి. ఇటువంటి స్వామివారి మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేయడము, స్వామివారికి తృణధాన్యాలు నైవేద్యం పెట్టడము, స్వామివారికి ఆర్గానిక్ ఫుడ్ నైవేద్యం పెట్టడం అనేది శాస్త్రం ఒప్పుకోదు. ఇది అందుకే ఆచార పరమో ధర్మ అన్నారు. ఆచారం ఎలా వస్తూ ఉందో దాన్ని మనం కాపాడి దాని ప్రకారమే మనం నడుచుకోవాలి. కాబట్టి ఈ మార్పుకు నేను ఒప్పుకోనని చెప్పాను అప్పుడే.
ఇప్పుడు పెడుతున్నారు, దీనిపై మీరు ఏమైనా స్పందిస్తారు?
అది కూడా మార్చాలి, అది కూడా మార్చి ముందు ఎలా జరుగుతూ ఉండిందో, ఐదేళ్ల ముందు ఎలా జరుగుతూ ఉండిందో అలాగే ఆ పద్ధతికే తీసుకురావాలి.
స్వామి
అంటే ఇప్పుడు లడ్డుకు ఆ నెయ్యి వాడారు, స్వామివారి అన్నప్రసాదం కూడా అదే నెయ్యి వాడారా?
అదే నెయ్యవాడారు.
నెయ్యి ఎంత?
స్వామి ఒక నిమిషము. ఎప్పుడైతే అంటే సీఎం గారిని కలుస్తారా? అంటే గతంలో మీరు స్వామికి సంబంధించి పోరాటాలు చేశారు, ఇబ్బందులు పడ్డారని మీరే చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారిని కలిసి, ఎందుకంటే ఆయనకు మీకు గతంలో మంచి సంబంధాలు ఉన్నాయి, నేరుగా కలిసి ఎప్పుడైనా సరే జరిగిన పరిస్థితులు, జరుగుతున్న పరిణామాలు, లేదంటే మీరు అధికారులకు ఏదైనా సరే ఫీడ్బ్యాక్ ఇవ్వడము, ఇవన్నీ మీరు ఎట్లా చేయబోతున్నారు? ఏంటి ఈ పోరాటం గతంలో చేశారు?
తప్పకుండా నేను ఇప్పటి ఇప్పటి అధికారులు కలిశాను, ఈవో గారిని, అడిషనల్ ఈవో గారిని కలిసి చెప్పాను, నాకు నాకు యాభై ఏళ్ళ అనుభవం ఉంది, నేను వంశపారంపర్య అర్చకుడిని, నేను మా తండ్రి గారు తాతగారు కైంకర్యాలు చేసినప్పటి నుంచి చూస్తూ వచ్చాను, నాకు ఏది చెయ్యొచ్చు, ఏది చెయ్యకూడదు, ఎంతవరకు చేయొచ్చు అనేది నాకు బాగా అనుభవం ఉంది.
అవును.
కాబట్టి నాకు అవకాశం ఇస్తే ఈ పాడైపోయిన అర్చక వ్యవస్థని, ఆలయ వ్యవస్థని రెండింటినీ కూడా నేను పాత పద్ధతికి నేను తీసుకురాగలనని చెప్పాను. ముఖ్యమంత్రి గారిని కూడా కలవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి నేను ముందుగా వారు ప్రభుత్వానికి రావడం రావడానికి శుభాకాంక్షలు చెప్పిన తర్వాత ఇలా ఆలయంలో ఇలా జరిగింది ఐదేళ్లుగా ఇటువంటి, అంటే కొన్ని కొన్ని విషయాలు ఎవరికి తెలియదు కూడా, అటువంటి విషయాలు కొన్ని అపచారాలు జరిగినవన్నీ కూడా చెప్పి వీటిని వీటిని సరిదిద్దడానికి నాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దీన్ని పరిశీలిస్తారనే నమ్మకం నాకుంది.
మీరు యాభై ఏళ్ళుగా పనిచేస్తున్నారు అని చెప్పారు స్వామి, ఇంతవరకు ఇటువంటి ఘటనలు ఇప్పుడు చోటు చేసుకోలేదా?
ఎప్పుడూ లేదు. ఎప్పుడు స్వామివారి ప్రసాదాల్లో కల్తీ జరగడం అనేది ఇంతవరకు నాకు తెలిసి ఎప్పుడు ఈ యాభై ఏళ్ళ అనుభవంలో ఎప్పుడు జరగలేదు. ఎప్పుడైనా కూడా నేను చిన్నప్పుడు కూడా తిరుమలకి వస్తే స్వామివారి దేవాలయం చుట్టూ నెయ్యి గమగమలు ఎప్పుడు ఉండేది. నెయ్యి ప్రసాదం చేతితో తీసుకుంటే నెయ్యి అలా కారిపోతూ ఉండేది చేతి నుంచి. అంత రుచిగా అమృతం లాగా ఉండేది ప్రసాదాలు కానీ పన్యారాలు కానీ. సమృద్ధిగా భక్తులకు అందరికీ సమృద్ధిగా ప్రసాదాలు పంచేవాళ్ళం. ఇప్పుడు అది కూడా లేదు. ఉదయం ఒక ఒక గంట సేపు అన్నప్రసాదాలు వస్తాయి, తర్వాత లడ్డులో ఏదో పంచేస్తూ ఉన్నారు. అన్నప్రసాదాలు భక్తులకు అందరికీ కూడా చేరడం లేదు. కాబట్టి అన్నప్రసాదాలు సమృద్ధిగా తయారు చేసి స్వామివారికి నైవేద్యం చేసి భక్తులందరికీ కూడా రోజంతా కూడా స్వామివారి అన్నప్రసాదాలు చేర చేరేటట్టుగా మనం
సో ఇప్పుడు మీరు నూతన ఈవో అడిషనల్ ఈవోని కలిశానన్నారు కదా, వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా ఈ అన్నప్రసాదాలు దిట్టాన్ని పెంచాలా, భక్తులందరికీ కూడా పంపిణీ చేయాలి?
అన్నప్రసాదాల విషయంలో కొలతలు తగ్గిపోయాయని చెప్పాను. చేసే సమయాలు మార్చేశారు ఇష్టంగా, ఆగమశాస్త్ర ప్రకారంగా జరగడం లేదనేది తప్పు చెప్పాను నేను. అవి కూడా
ఓకే సార్.
స్వామి, గత కొంతకాలంగా స్వామివారి సేవకు దూరంగా ఉన్నారు, తిరిగి స్వామివారి సేవకు ఎప్పుడు వస్తారు అనుకుంటున్నారు?
స్వామి రకాల ఇన్ని రకాలు
అలాంటి అవకాశం ఉందని మీకు?
అది నా మీద ఉన్న నా మీద బనాయించిన అబద్ధపు కేసులు ఈ ప్రభుత్వం కనుక తీసివేస్తే నేను స్వామివారి కైంకర్యానికి తప్పకుండా వస్తాను. నన్ను ఈ వయసులో బాధ పెట్టడం అనేది వాళ్ళకి కూడా క్షేమం కాదు ఆ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆ ప్రభుత్వంలో బనాయించిన తప్పుడు కేసులన్నింటినీ కూడా నేను తీసివేసి అందరికీ రిలీఫ్ కలిగిస్తాననేది. అందులో భాగంగా నాకు కూడా ఒక విముక్తి కలుగుతుందని నేను నమ్ముతున్నాను.
అంటే స్వామి, ఇట్లా బహిరంగంగా చేయడం ద్వారా ఏదో అంతర్గతంగా విచారం చేసి జరుగుతున్న లోపాలను సరిచేయకోకుండా బహిరంగపరచడం ద్వారా స్వామివారి మీద ఉన్న భక్తి, అదే విధంగా విశ్వాసము సన్నగిల్లేందుకు కానీ లేకపోతే హిందూ భావాలు దెబ్బతినేందుకు కానీ అవకాశం లేదనుకుంటున్నాను.
అంటే నేను అధికారులకు అధికారుల అధికారుల దృష్టికి తీసుకుపోవడం వరకే నా బాధ్యత. అది దాని మీద చర్యలు తీసుకోవడము, ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు, వాళ్ళ కారణాల వల్ల నాకు సంబంధం లేని విషయం. నాకు మా స్వామివారి తృప్తిగా జరగాలి, స్వామివారి సంతోషంగా ఉండాలి, అందువల్ల భక్తులందరూ కూడా అనుగ్రహించబడాలి. అదొక్కటే నా యొక్క దృష్టి. మిగతా వాటిని గురించి నాకు సంబంధం లేదు.
స్వామి, నెయ్యి విషయంలో గత పాలక మండలికి కానీ అధికారులకు కానీ తెలిసే ఇటువంటి పనులు చేశారని చెప్పి.
మరి వాళ్ళకి తెలిసే అన్నీ జరుగుతున్నాయి కదా. ఎందుకంటే నెయ్యి అనేది చాలా పెద్ద పరిమాణంలో చాలా పెద్ద కొలతల్లో మనం పర్చేస్ చేయాల్సి వస్తుంది. చాలా పెద్ద విషయం, కొన్ని కోట్ల రూపాయల విషయం కాబట్టి అందరి దృష్టి, అధికారుల దృష్టికి పో తెలిసే ఇది జరుగు జరిగి ఉంటుంది. ఎలాంటి నెయ్యి తీసుకోవాలనేది ఇక్కడ అధికారులు నిర్ణయిస్తారు, వాళ్ళే నిర్ణయిస్తారు. ఆ వెలలు వెలలు పట్టీలు చూసో కొటేషన్లు చూసో వాళ్ళు నిర్ణయించి వాళ్ళు దాని పూర్వాపరాలు తెలుసుకొని వాళ్ళు నిర్ణయిస్తారు. కాబట్టి బాధ్యత అంతా వాళ్ళదే.
అంటే ఇక్కడ టీటీడీలో కూడా వచ్చిన ప్రతి దాన్ని కూడా టెస్ట్ చేసే ల్యాబ్ ఉంది. దాంతో చెక్ చేసిన తర్వాతే ఇవన్నీ కూడా తీసుకుంటారు. లేదంటే రిటర్న్ పంపించే ఆచారం ఎప్పటి నుంచో ఉంది. అంటే గతం ఈ గత ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ ఇవేం పట్టించుకోకుండా వచ్చినవన్నీ తీసుకుంటున్నారు అంటారు.
ఏమో ఆ శాంపుల్స్లో కూడా ఏదైనా గోల్మాల్ జరిగి ఉండొచ్చు. పరీక్షకు వచ్చే నెయ్యి మంచి నెయ్యి పంపించి యాక్చువల్గా సప్లై చేసే నెయ్యి వేరే వేరే క్వాలిటీ పంపించి ఉండొచ్చు కదా.
అంటే ఇది మళ్ళీ జరగదు.
ఇప్పుడు ల్యాబ్నే కిందకి దించచ్చు కదా స్వామి.
ఎందుకంటే అంతా అంతా అధికారుల పరిధిలోనే జరుగుతాయి.
స్వామి ఇప్పుడు ల్యాబ్ ఉండదు, ల్యాబ్ని కిందకే పెట్టి పరీక్షిస్తే సరిపోతుంది. ఇక్కడికి టన్నులు టన్నులు కొద్దీ లారీలు వస్తుంటే అన్నింటినీ ఇక్కడ పరీక్షించేదానికి ఉండదు. ల్యాబ్ని కిందకి దించి ఏ ఇబ్బంది ఏమైనా ఉంటుందా స్వామి? వీటిని మీరు చెప్పినట్టు ఆ కొలతలు కొంచెం ఎత్తుకొచ్చి ఇక్కడ ల్యాబ్
అది ఒకటండి, ఒకటి దీనికి అన్నిటికీ కూడా మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. చిత్తశుద్ధి అనేది ఉండాలి. నిజమైన భక్తులు అధికారులుగా ఉండి అన్ని చోట్ల స్వామివారి భక్తులుగా ఉండి స్వామివారికి బాగా కైంకర్యాలు జరగాలని, నైవేద్యాలు జరగాలనే ఒక మంచి సామాజిక దృష్టి ఉంటే ఇటువంటి తప్పులు జరగడానికి వీలుండదు.
స్వామి ఇప్పుడు లాస్ట్
మనము ప్రతి ఒక ఒక బాణ అన్నానికి ఒక ఒక మెతుకు పదం, ఒక మెతుకు పట్టి చూస్తే అన్నం సరిగ్గా ఉందా లేదా తెలిసిపోతుంది కదా. అలాగే శాంపుల్స్ అందరు, నేను ల్యాబ్లో చేశాను కదా, నేను పిహెచ్డి ల్యాబ్లోనే చేశాను. శాంపుల్స్ అంటే ప్రతి పది పది లీటర్ల ద్రవం ఉంటే పది లీటర్ల ద్రవాన్ని టెస్ట్ చేయలేం కదా. ఒక వన్ ఎంఎల్ఓ టూ ఎంఎల్ఓ తీసుకొని టెస్ట్ చేసుకుంటాం, దాన్నే మనం ఆపాదించుకుంటాం. కాబట్టి ఆ టెస్ట్ చేసే దాంట్లో ఒక నిబద్ధత ఉండాలి, నియంత్రణ ఉండాలి. అధికారులకు ఒక సామాజిక దృష్టి, ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక సనాతన ధర్మం మీద ఒక నమ్మకం, దేవుడి మీద ఒక నమ్మకం, స్వామివారికి అన్నీ బాగా జరిపించాలి. ఆయన మనకు జీతం ఇచ్చి, మనకు ఇల్లు బంగళాలు ఇచ్చి, కార్లు ఇచ్చి మనల్ని ఉద్యోగానికి పెట్టుకున్నాడు కాబట్టి దానికి న్యాయం చేయాలి, మనం స్వామివారికి మంచి చేయాలనే దృష్టి ఉండాలి. అది ఉంటే ఇవంతా జరిగేది కాదు కదా.
గతంలో వైవి టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బా
స్వామి ఇప్పుడున్న ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రసాదాల మీద ఏమైనా స్పందించారా? లేకుంటే ఇట్లాంటివి ఏమైనా మీ దృష్టికి కూడా వచ్చాయి ఈ ప్రసాదాల విషయం?
నా దృష్టికి వచ్చింది, నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను, కానీ వీళ్ళెవరూ నాకు సహకరించలేదు.
అంటే ఈ రిపోర్ట్ వచ్చింది కాబట్టి మీరు స్పందించారు ఇప్పుడు.
సార్ ఒకటి
అది ఇంతకుముందు నుంచి మీకు ఐదేళ్ళ నుంచి కూడా ఇక్కడ నాణ్యత తగ్గిందని మీకు తెలుస్తా ఉంది, కానీ చెప్పలేకపోయినా ఈ రిపోర్ట్ వచ్చింది.
అన్ని కూడా టీటీడీ
చెప్పాను, నేను చెప్పాను, నేను దృష్టి నేను దృష్టికి తీసుకెళ్ళాను. ఈవో గారికి, చైర్మన్ గారికి తీసుకు దృష్టికి తీసుకెళ్ళి చెప్పాను నేను చాలాసార్లు చెప్పాను.
సార్ టీటీడీ.
ప్రతిదీ కూడా ఈ ప్రక్రియ చేసుకుంటుంది.
ఏ అడగలేదు అడగలేదు ఒకటే అడిగింది.
దానికి ఒక మెకానిజం కూడా టీటీడీలో ఉంది. కేవలం నెయ్యి మాత్రమే కల్తీ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నారా? అన్ని వస్తువులు సరైన తనిఖీలు లేకపోవడం, అధికారుల పాత్ర ఇందులో ఏదైనా ఉందని చెప్పేసి.
లేదు, ఇంతకుముందు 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 రిపోర్ట్లో జీడిపప్పు కూడా పురుగులు పట్టింది వచ్చిందని దాన్ని రిజెక్ట్ చేస్తున్నారు. శనగపప్పు అన్నిట్లోనూ కల్తీ వస్తుంది, కల్తీ వచ్చింది, రిపోర్ట్లు ఉన్నాయి దాని మీద.
సార్, ఈ ఫైవ్ ఇయర్స్లో గీ పర్చేజ్ చేసినప్పుడు టీటీడీ ప్రతి ట్యాంకర్ని కూడా క్షుణ్ణంగానే ల్యాబ్ రిపోర్ట్ తీసుకుంటుంది, ఆ తర్వాతనే అలౌ చేస్తుంది. మళ్ళీ ఇప్పటి వరకు అన్ని రిపోర్ట్లు కూడా అనిమల్ ఫ్యాట్ ఉన్నట్టుగాను వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్టుగాను ఈ అన్ని రిపోర్ట్లు బయట పెట్టాలని ఎవరైనా డిమాండ్ చేస్తున్నారా? లేదంటే ఇప్పటి వరకు అఫీషియల్స్ ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు అఫీషియల్ స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూస్తారు?
అది నా నా పరిధి కాదు, అది అది నా పరిధి కాదు. నేను చూసింది చెప్పాను. ఈ ఐదేళ్లుగా నేను దాని మీద నేను పోరాటం చేస్తూనే ఉన్నాను, కానీ ఎవరు దాని మీద స్పందించలేదు. ఇప్పుడు బయట వచ్చింది కాబట్టి దాని మీద అందరూ స్పందిస్తూ ఉన్నారు, అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా రోజులుగా జరుగుతుంది. ప్రసాదాల నాణ్యత కానీ, ప్రసాదాల పరిమాణంలో కానీ, ప్రసాదాల యొక్క కాల వ్యవధుల్లో కానీ అపచారాలు జరుగుతుందనేది నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాను, ఇప్పుడే కాదు.
అవి మీరు మొదట్లో చెప్పారు గోమాతని ఇండియాలో బాగా పూజిస్తారు, దానివల్ల వస్తుంది. కానీ ఇండియాలో మోస్ట్ మీట్ అనేది ఫస్ట్ ఎక్స్పోర్ట్లో నెంబర్ వన్ ఉంది. మీరు ఎలా స్పందిస్తున్నారు?
అది నా సబ్జెక్ట్ కాదండి, నేను మాట్లాడవలసింది కాదు. నాకు కావాల్సింది మా స్వామివారు, మా వైఖానస ఆగమం, మా స్వామివారి యొక్క సంతోషం, భక్తుల యొక్క సంతోషం, అది తప్ప నాకు మీకు మిగతా విషయాల మీద నాకు
ఓకే, ధన్యవాదాలు స్వామి. లోకేష్ వచ్చున్నాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమైనా కలుస్తారా ఏంటి? లోకేష్ బాబు వచ్చినారు తిరుపతి, ఏమైనా ఇవాళ కలుస్తారా లేదంటే పవన్ కళ్యాణ్ ఏమైనా కలవబోతున్నారా?
చూస్తాను.
Okay Swami.